చిగుర్లనుండి రక్తం ఎందుకు వస్తుంది?
చిగుర్ల నుండి
నివారణోపాయం ఏమిటి?
చిగురుల నుంచి రక్తం కారుట, ఇది మనకు వచ్చిన రెండో టాపిక్ అండి. ఇది బేసికల్లీ చిగురుల నుంచి ఎందుకు రక్తం కారుతుంటే, మొట్టమొదట ఎందుకు అనంటే చిగుర్లు వాచినప్పుడు, చిగుర్లలో వాపు ఉన్నప్పుడు దానిని మనం బ్రష్ చేసుకున్నా కూడా కొంతమందిలో నాకు రక్తం కారుతుంది అండి అంటారు. ఎందుకు అనంటే చిగుర్లు వాపు ఉన్నప్పుడు మన బ్రష్ బ్రిజిల్స్ ఏదైతే ఉంటాయో బ్రిజిల్స్ అన్నీ కూడా ఒక రకంగా ఇంజూర్ చేస్తాయి లేదా కదిలిస్తాయి. ఒక దెబ్బ తగిలింది, కాలుకో చేతికో దెబ్బ తగిలింది, మనం చేతినో కాలునో కదిలిస్తాం. కదిల్చినప్పుడు కట్టు కట్టినా కూడా దాని మీద రక్తం అనేది మనకు కనబడుతుంది. ఎందుకు? ఎందుకంటే దాన్ని మేము కదిలిస్తూ ఉంటాం కనుక. ఇదే విధంగా చిగుర్లు కూడా వాపు ఏదైతే వాపుకు లోనవుతాయో అప్పుడు మనం దాన్ని ఏం చేసినా కూడా రక్తం రావడం ఇట్లాంటివి జరుగుతాయి. కానీ కాలుకు చేతికో మనకు తెలిసినంత విధంగా వాపు చిగుర్లలో తెలియదు, చాలా తక్కువగా తెలుస్తుంది. కొంతమందిలో ఎక్కువగా తెలుస్తుంది. కానీ 70% ఆఫ్ the కేసెస్లో చిగుళ్ళు వాపు ఉందని కానీ దానికి ఏదో ప్రాబ్లం ఉందని కానీ తెలుసుకోలేని పరిస్థితుల్లో వాపు ఉంటుంది. ఎందుకంటే ఆ చిగురు అనేది చాలా చిన్న అవయవం. ఇక దాన్ని ఏ ఏ విధంగా వస్తుంది అని అంటే ఇంప్రాపర్ బ్రషింగ్, బ్రష్ సరిగా చేసుకోకపోతే తిన్నది పళ్ళ మధ్యలో ఇరుక్కొని అలానే అది గట్టిపడిపోయి చిగుర్లలో గార కట్టింది అంటారు చూసారా, ఆ గార వల్ల ఏదైతే చిగురు ఉంటుందో అది వాపుకు లోనవుతుంది. వాపుకు లోనైనప్పుడు ఖచ్చితంగా చిగురుల నుంచి రక్తం వస్తుంది. ఒకవేళ పర్టికులర్గా రాకపోయినా మనం తిన్నప్పుడు గట్టి పదార్థాలు ఏమన్నా గుచ్చుకున్నా, బ్రష్ చేసినా, లేకపోతే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఊరికే అలా ముట్టుకున్నా విపరీతంగా రక్తం కారుతుంది అని అంటే దానికి కారణం చిగుర్ల వాపే. చిగుర్ల వాపుని జనరల్గా డెంటిస్టులు జింజివైటిస్ అని అంటారు. ఎప్పుడైతే చిగుర్ల వాపును మనం అలా వదిలేస్తామో ఆ చిగుర్ల వాపు కాస్త కిందున్న ఎముకని, పన్నును ఏదైతే పట్టుకొని ఉండే ఎముక అయితే ఉంటుందో ఆ ఎముకను అరగదీస్తూ వస్తుంది, ఒక రకంగా తినేస్తూ వస్తుంది. ఈ తినేసే ప్రక్రియలో పన్నును చుట్టుపట్టుకొని ఉండే ఎముక తగ్గిపోతూ తగ్గిపోతూ పళ్ళు కదలడం, పళ్ళు చిన్నది కొరికినా కూడా నొప్పి రావడం, ఎటువంటి పుచ్చు బాగాలేదండి మాకు, ఎటు పైన అంతా బాగుంది పన్ను కానీ మాకు నొప్పులు వస్తున్నాయండి అని అంటే దానికి కారణం ఈ చిగుర్ల వాపు, తగ్గిన ఎముక, ఇవన్నీ కారణమవుతుంటాయి. వాటిని కాపాడుకోవాలి అని అనుకుంటే మొదట పళ్ళను మొత్తం శుభ్రం చేసుకోవాలి. స్కేలింగ్ అనే అల్ట్రాసానిక్ స్కేలింగ్ అనే ప్రక్రియ ద్వారా పళ్ళను క్లీన్ చేస్తారు. మొట్టమొదట అల్ట్రాసౌండ్ క్లీనింగ్ చేసుకోవాలి. ఈ క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఉన్న వాపును బట్టి డెంటిస్ట్ ఇచ్చే మెడికేషన్, మందులు కానీ మాత్రలు కానీ ఏదైనా వాడి కరెక్ట్గా ఆయింట్మెంట్స్ ఇస్తారు. కొంతమందికి కొన్ని ఆయింట్మెంట్స్ ఇస్తారు, యాంటీబయాటిక్ ఆయింట్మెంట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అది కానీ కనుక మనం కొన్ని రోజులు ఉపయోగించి డాక్టర్ ఏ విధంగా అయితే చెప్తారో దాన్ని ఆ విధంగా పాటించి రిపీటెడ్గా డెంటిస్ట్ని వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది చూసుకుని కాపాడుకుంటే అది వాచిన చిగురు మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదైతే చిగురు తగ్గుతుందో అది కూడా కొంతవరకు మళ్ళీ మనకు నార్మల్ అయ్యే స్టేజెస్ ఉంటుంది. సివియర్ కేసెస్లో పూర్తిగా 100కి 100% రాకపోయినా 50 నుంచి 70% తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేకుండా లేవు. ఇక పర్టికులర్గా షుగర్ పేషెంట్స్ అంటే డయాబెటిక్ పేషెంట్స్లో ఈ చిగుర్లు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకు అనగా డయాబెటిక్ పేషెంట్స్కి చాలా ఎక్కువగా ఇబ్బంది పడే ఎక్కువగా ఇబ్బంది పడతారు. ఏ విషయంలో అనంటే పూర్ వూండ్ హీలింగ్. ఏదైతే ఒక దెబ్బ కానీ ఒక పుండు కానీ ఒక వాపు కానీ ఏదైతే వస్తుందో డయాబెటిక్ పేషెంట్స్లో అన్కంట్రోల్డ్ షుగర్ లెవెల్స్ ఉంటే ఈ పూర్ వూండ్ హీలింగ్ ఉంటుంది. మానవు ఏ పుండు కానీ ఏ దెబ్బ కానీ ఏ వాపులు కానీ అంత తొందరగా తగ్గవు. సో మొట్టమొదటిగా డయాబెటిక్ పేషెంట్స్ చేయాల్సింది షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి. కరెక్ట్ డయాబెటాలజిస్ట్ని కలిసి ఆ షుగర్ లెవెల్స్ అనేటివి కరెక్ట్గా ఉంచుకొని మాత్రలు వాడి ఉంచుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళకు కనుక ఈ జింజివైటిస్ అనేది వస్తే, ఏదైతే ఈ చిగురు వాపు అనేది వస్తే, ఆ చిగురు వాపు అలా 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 పెరుగుతూ వెళ్ళి పళ్ళు ఊడిపోయే పరిస్థితికి వస్తుంది. సో షుగర్ కంట్రోల్లో ఉండాలి. తర్వాత కరెక్ట్గా డెంటిస్ట్ని కలిసి కరెక్ట్ టైంకి ఎటువంటి మెడిసిన్స్ వాడాలి, క్లీనింగ్ కరెక్ట్గా ఉందా లేదా, ఓరల్ హైజీన్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా అని కనుక్కొని ప్రతిదీ కూడా శుభ్రంగా మెయింటైన్ చేయాలి. ఇక పాన్ చీవర్స్ ఎక్కువగా ఇబ్బంది పడేది ఈ గమ్ బ్లీడింగ్తోనే. ఎందుకు అనగా పాన్ ఏదైతే వేస్తారో దానిలో కొన్ని నికోటిన్ ఇటువంటి పదార్థాలు ఉంటాయి. టిష్యూ ఏదైతే ఆ గమ్స్ ఉంటాయో వాటిల్ని పూర్తిగా తినేస్తాయి. తినేసి వాటికి మానే గుణాన్ని ఏదైతే ఉంటుందో అది పోగొడుతుంది. ఎప్పుడైతే మానే గుణం మనకు మన చర్మానికి కానీ మన మెత్తటి ఏవైతే శరీరంలో మెత్తటి భాగాలు ఉంటాయో చర్మం కానీ మజిల్ కండరాలు, వీటికన్నిటికీ ఉన్న గుణాలు పోగొట్టగానే అది కాస్త క్యాన్సర్గా మారుతుంది. ఆ క్యాన్సర్గా మారక ముందే ఈ పాంచువర్స్ ఫ్రీక్వెంట్గా మొట్టమొదట పాంచివింగ్ ఆపేయాలి. అంతకు మించిన అద్భుతమైన రెమెడీ ఏదీ లేదు. పాంచివింగ్ ఆపేసిన తర్వాత ఏదైతే ఈ చిగురు ప్రాబ్లం ఉందో, ఏదైతే ఈ పళ్ళు ప్రాబ్లమ్స్ ఉన్నాయో మొత్తం అనే ఒకసారి క్లీన్ చేయించుకొని డెంటిస్ట్ని అడిగి కరెక్ట్గా తెలుసుకొని ప్రతిదీ వాళ్ళు ఏం చేయాలో చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఓరల్ హైజీన్ అనేది, ఓరల్ హెల్త్ అనేది ఖచ్చితంగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత క్యాల్కులస్. క్యాల్కులస్ అని అంటే గార, నోటి నిండా గార. ఈ గార మొదట రోజుల్లో చాలా మెత్తగా ఉంటుంది, బ్రష్ చేస్తే పోతుంది అనే విధంగా ఉంటుంది. అదే ఇంప్రాపర్ బ్రషింగ్ కనుక ఉంటే, అంటే సరిగ్గా బ్రష్ చేసుకోకపోవడం కనుక ఉంటే, ఈ మెత్తటిది ఏదైతే ఉంటుందో రాను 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 గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత అది బ్రష్ చేసినా పోనంత గట్టిగా పళ్ళకు అతుక్కుపోతుంది. ఎప్పుడైతే బ్రష్ చేసినా పోనంత గట్టిగా గట్టిపడిపోయి పళ్ళకు అతుక్కుంటుందో అప్పుడు మనకు ఈ చిగుర్లలోకి ఇంకుతూ వస్తుంది. ఆ గట్టిపడింది అలా చిగురులోకి పెరుగుతూ పోతుంది. పెరుగుతూ పోయి పెరుగుతూ పోయి వీటిని ఏమంటేనండి మెయిన్ ప్రాబ్లము, ఈ గట్టిపడిందంతా కూడా మన నోట్లో ఉండే బ్యాక్టీరియాకంతా ఒక ఇల్లులాగా మొత్తం బ్యాక్టీరియా అంతా కూడా గారలోనే ఉంటుంది. అందుకే చూడండి, ఎవరికైతే గార ఎక్కువగా ఉంటుందో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్లీన్ చేసుకున్న రోజు విపరీతమైన స్మెల్ వస్తుంది. ఎందుకు అని అంటే దాంట్లో రకరకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, రకరకాల చిగుళ్ళు తినే బ్యాక్టీరియాలు ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ కాజ్ చేసే బ్యాక్టీరియాలు ఉంటాయి. ఒక్కొక్కసారి పూర్తి శరీరాన్ని ఇబ్బంది పెట్టగలిగే అంత వైరస్ బ్యాక్టీరియాలు కూడా దాంట్లో ఉంటాయి. సో మొట్టమొదటగా ఆ గార అయితే ఏది ఉంటుందో అది తీయించేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా అల్ట్రాసోనిక్ స్కేలింగ్ అనే దాని ద్వారా గట్టిగా ఉన్న గారను మొత్తం తీస్తారు. బ్రష్ చేస్తే అంత ఆషామాషిగా పోదు. మీరు బ్రష్ చేస్తే గార పోతుంది అన్న ఒక మూఢనమ్మకాన్ని వదిలేసేయండి. డెంటిస్ట్ దగ్గరికి వెళితేనే కరెక్ట్గా అది తీయగలరు, మీరు తీసుకోలేరు. ఇదే పళ్ళ మధ్యలో ఉన్న గార అయితే పూర్తిగా అసలు మీరు తీసుకోలేరనే చెప్పాలి ఒక రకంగా. ఎందుకు అని అంటే బ్రష్ చేసిన పళ్ళ మధ్యలోకి కొంతవరకే పోతుంది, పూర్తి బ్రష్ పళ్ళ మధ్యలో సందుల్లో పోదు. పళ్ళ మధ్యలో ఈ ఎముక ఎప్పుడైనా అరిగిపోయి ఉంటే అది ఈ చిగురు వాపుకు కవర్ అయిపోయినట్టు ఒక మూతలాగా ఉంటుందన్నమాట. సో పళ్ళ మధ్యలో మీరు ఎంత బ్రష్ చేసినా కూడా బ్రిజిల్స్ అనేటివి పళ్ళ మధ్యలోకి వెళ్ళవు. ఆ వాపు ఉన్నంత వరకు అలానే ఉంటుంది. ఆ లోపల గ్యాప్ నిండా కూడా ఏదైతే ఈ గట్టిపడిన పదార్థాలు ఉంటాయో, గార ఉంటుందో అది అలానే ఉండిపోతుంది. సో డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయితే ఆయన కరెక్ట్గా పళ్ళ మధ్యలో నుంచి నీట్గా క్లీన్ చేసి దాన్ని మనకు బాగా చేస్తారు. అప్పుడు ఈ గమ్ బ్లీడింగ్ అనేది రాను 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 తగ్గుతూ వస్తుంది. నోటి దుర్వాసన కూడా ఈ విధంగానే వస్తుంది. నోటి దుర్వాసన కూడా ఏదైతే ఈ గార ఉంటుందో దానివల్ల మేజర్గా వస్తుంది. అసిడిటీ, కొన్ని జనరల్ బాడీ ఇన్ఫెక్షన్స్ కూడా నోట్లో నుంచి వాసన వచ్చే విధంగా కలగజేస్తాయి. ఇక నోటు ఎండిపోవడం, ఎక్కువగా నీళ్లు తక్కపోవడం, డిహైడ్రేషన్, ఇవి కూడా కంటిన్యూస్గా మాట్లాడడం, ఇట్లాంటివి కూడా నోటితో గాలి పీల్చడం, నోటితో గాలి పీల్చినా కూడా మనకు ఆ నోట్లో ఉన్న చిగురంతా కూడా ఎండిపోయి దాని నుంచి ఒక రకమైన దుర్వాసన కలుగుతూ ఉంటుంది. సో వీటినన్నింటినీ పోవాలని అంటే ఎక్కువగా మాట్లాడే వాళ్ళు, ఎక్కువగా స్పీచెస్ ఇచ్చేవాళ్ళు అప్పుడప్పుడు నీళ్లు చిన్న బాటిల్లో పెట్టుకుని సిప్ చేస్తూ ఉండాలి. చిగురు ఎండిపోకుండా, నోరు ఎండకుండా చూసుకోవడం వాళ్ళ బాధ్యత. ఇక ఏదన్నా జనరల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మాకు నోరు ఎండిపోతుందనండి, విటమిన్ బి డెఫిషియన్సీ అటువంటివి ఉన్నా కూడా ఒక్కొక్కసారి నోరు పూర్తిగా ఎండిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. అలాంటి దానివల్ల కూడా మనకు ఈ నోటి దుర్వాసన వస్తుంది. దానికి చిన్న చిన్న ట్రీట్మెంట్స్, పెద్దగా ఏ సివియర్గా చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న అప్పుడప్పుడు ఏదైతే జనరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే దాన్ని ట్రీట్ చేసుకుంటే ఇప్పుడు ఏదైతే నోటి దుర్వాసన ఉంటుందో అది తగ్గుతుంది. ఇన్ కేసు గారు ఉంది, నోటి నిండా గారు ఉందంటే దుర్వాసన వస్తుంది, క్యాల్కులస్ తీసుకొని నీట్గా క్లీనింగ్ చేసుకొని ఒక 2 నెలల పాటు, ఒక నెల రోజుల పాటు, 2 నెలల పాటు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే కదా మీకు డ్రాస్టిక్ చేంజ్ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఇక దాని తర్వాత tooth pick usage. Tooth pick ఏదో ఇరుక్కున్నదండి అని చెప్పి మనం జనరల్గా పుల్ల తీసుకొని గుచ్చుకుంటూ ఉంటాం, అది చాలా తప్పు. మీరు కూడా డెంటిస్టులు అదే కదండి చేసేది, మీరు కూడా గుచ్చుతూనే ఉంటారు కదా, దాన్ని తీయాలన్నా మీరైనా గుచ్చడమే కదా అని. ఒక ప్రొఫెషనల్ చేయడం వేరు, మీ అంతటా మీరు అద్దంలో చూసుకొని చేసుకోవడం వేరు. టూత్ పిక్ ఎప్పుడైతే యూస్ చేస్తారో, మీరు ఎప్పుడైతే తీయాలని అనుకుంటారో రెండు భాగాలుగా ఇరుక్కొని ఉంటుంది పళ్ళ మధ్యలో. బయటకి కనిపించే ఒక భాగం, ఇది మనకు కనిపించకుండా రెండు పద్దల మధ్య పళ్ళ మధ్యలో ఇరుక్కున్న భాగం. ఎప్పుడైతే టూత్ పిక్ యూస్ చేస్తారో మీరు ఏం చేస్తారంటే టూత్ పిక్ యూస్ చేసి తీసేటప్పుడు పైన ఏదైతే మనకు కనిపిస్తూ ఉంటుందో భాగం, ఇరుక్కున్న భాగం, అది ఊడి బయటకు వచ్చేస్తుంది. లోపల ఏదైతే పళ్ళ మధ్యలో ఇరుక్కున్నది ఏదైతే ఉంటుందో మీకు తెలియకుండానే దాని పళ్ళ మధ్యలోకి ఇంకొద్దిగా లోపలికి తోసే అవకాశం ఉంటుంది. సో ఈ ఇరుక్కున్న భాగం చిగుల్లోకి వెళ్ళినప్పుడు చిగుళ్ళు ఇంకొద్దిగా ఇన్ఫెక్ట్ అయ్యి పెయిన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో టూత్ పిక్ యూజ్ చేయకుండా డెంటల్ ఫ్లాస్ అని ఉపయోగిస్తారు. తాడు రూపంలో బయట మనకి ఏ మెడికల్ షాప్లో దొరికి కావాలంటే ఆ మెడికల్ షాప్లో దొరుకుతూ ఉంటాయి. వాటితో క్లీన్ చేసుకోవడం అనేది కరెక్ట్ ప్రొసీజర్. డెంటల్ ఫ్లాస్ అంత ఈజీగా తెగవు, నీట్గా క్లీన్ చేస్తాయి.
Like and subscribe Eagle Media Works.